ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తనని వదిలేసినా అతని ప్రేమ మాత్రం ఆమె కడవరికి తోడుంది. తను ఏం చేసినా నా కొడుకు మాత్రం తన మీద ప్రేమని చంపుకోలేదు అని అంటోంది సల్మా. నా కొడుకు పడుతున్నటువంటి బాధను తట్టుకోలేక పరిష్కారం కోసం ఇక్కడి వరకు వచ్చాను అని అంటున్నారు. రండి, తనకొచ్చినటువంటి సమస్య ఏంటో, తనకు కావాల్సిన న్యాయం ఏంటో అడిగి తెలుసుకుందాం.
మా అబ్బాయి ఫోన్ మాట్లాడడం, ఆ అమ్మాయి మాట్లాడడం, వీళ్ళిద్దరు ఏం చేశారంటే మేడం, పెద్దలకి ఇష్టం లేకపోయినా వాళ్ళు చేసేసుకున్నారు ఆర్ఏ సమాజ్కి వెళ్ళి.
ఇష్టం లేకపోవడం ఏంటి? మీకు ఇష్టమే, వాళ్ళకి ఇష్టమే కదా.
మేము వద్దని చెప్పాము.
సరే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మీరు వద్దనాలి, ఆవిడ యాక్సెప్ట్ చేయాలి కదా.
తర్వాత
మా అమ్మాయి చచ్చిపోయింది అనుకుంటాం అని అంత డైలాగులు ఎందుకు వచ్చినాయి?
ఈ అమ్మాయి కూడా దుబాయ్ నుంచి ఒకసారి ఇండియాకి వచ్చింది. ఇప్పుడు మంచి ఆఫర్ ఉంది ఆఫర్ ఉందని జాబ్ చేసింది, ఒకరిని తగులుకుంది మేడం అక్కడ. మా బాబు నాకు ఒకసారి చెప్పాడు, అమ్మ ఆమె మాటల్లో తేడా వస్తుంది, కొంచెం గమనిస్తూ ఉండు అన్నాడు.
నైట్ టైం ఎక్కువ ఫోన్లు మాట్లాడుతుంది. ఆ అబ్బాయి వచ్చిన తర్వాత వెంటనే గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది.
వెంటనే అండి, ఏంటి ఏదో మెసేజ్ పంపించింది, అది వాడికి పంపించే బదులు వీడికి వచ్చేసింది పొరపాటున. భార్య ఫోన్ పర్మిషన్ లేనిదే భర్త చూడకూడదు అని ఏదో చెప్పింది నాకు. ఒక పదిహేను నిమిషాల్లో వాళ్ళ మమ్మీ వచ్చేసిందమ్మా. వచ్చేసి మా కూతురికి దయ్యం పట్టుకుంది, నేను తీసుకెళ్తానులేమ్మా, రెండు రోజుల్లో పంపిస్తాను. మొన్న రీసెంట్గా ఆ అమ్మాయి అబ్బాయిని చనిపోయారు.
ఏ అబ్బాయి?
కోడలు కోడలును ఆమె రెండో అతన్ని ఎవరినో చేసుకుంది కదా, మొన్న లంగ రోజులో పెద్ద యాక్సిడెంట్ అయింది చూడండి మేడం,
ఇద్దరు చనిపోయారా?
బ్రిడ్జ్ మీద అమ్మా,
బ్రిడ్జ్ మీద నువ్వు దంపతులు అది ఇది అని అన్నారు కదా, వాళ్ళే.
వీళ్ళేనా?
అయ్యో,
ఇద్దరు స్పాట్ డెడ్ అనమాట. మా అబ్బాయి పాడి మోసాడు ఆమెకి, అంతా చేశాడు అంతా చేశాడు మేడం. వాడైతే ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాడు. పెళ్లి కూడా చేసుకోలేదు, పిల్లలు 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 అనుకుంటానే ఉన్నాడు మేడం ఇప్పటి వరకు కూడా. ఆ అమ్మాయి మూతి ఈగలు వాళ్తుంటే తుడుస్తున్నాడు మేడం అక్కడ కూర్చొని. అన్ని అన్ని చేశాడు.
పిల్లలు ఎలా ఉన్నారమ్మా?
పిల్లలు ఎందుకో మారిపోయారు సార్, మా మాట వింటలేదు అసలు, మమ్మల్ని చూడడానికి కూడా ఇష్టపడట్లేదు వాళ్ళు.
ఈ వయసులో ఎన్నో కష్టాలు పడి ఒక వ్యక్తి వచ్చి కూర్చొని ఎవరి కోసం బాధపడుతుందో తెలుసా? ఆవిడ కొడుకు కోసం. ఒక అమ్మాయి చేసిన అక్రమ సంబంధం అతని జీవితాన్ని, ఇద్దరు పిల్లల జీవితాన్ని సర్వనాశనం చేసింది. అక్రమ సంబంధాల జోలికి క్షణిక సుఖాల కోసం వెళ్ళి జీవితాలు నాశనం చెయ్యొద్దు. ఈ రోజున ఇద్దరు పిల్లలు, వయసుకు రాబోతున్న పిల్లలు ఎవ్వరి గైడెన్స్ లేకుండా పెరుగుతున్నారు.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. ప్లీజ్ కూర్చోండి.
నమస్తే మేడం. Thank you madam.
కూర్చోండి సార్. మేడం, సల్మా గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
సల్మా గారు రండి. నమస్తే అండి సల్మా గారు. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
సన్ సిటీ నుంచి.
సన్ సిటీ నుంచి. చెప్పండి, మీరు ఇక్కడి వరకు రావడానికి కారణం ఏంటి?
నాకు ఇద్దరు కొడుకులమ్మా. ఒక అబ్బాయి మా అన్నయ్య కూతుర్నే చేసుకున్నాడు.
ఓకే.
పెద్దమ్మ కొడుకు కూతుర్ని చేసుకున్నాడు.
ఓకే.
వాళ్ళు బాగానే ఉన్నారు హ్యాపీగా. నేను యాక్చువల్లీ హిందూ అమ్మాయిని. మా అమ్మగారు వాసిరెడ్డి రాఘవమ్మ గారు, నాన్నగారు వాసిరెడ్డి వీర రాఘవరెడ్డి.
ఓకే.
నేను ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకున్నానండి.
ఓకే.
అయితే మా పెద్ద అమ్మాయి బా పెద్ద అబ్బాయి బాగానే సెటిల్ ఉన్నాడు, చిన్న అబ్బాయి కూడా బాగానే ఉన్నాడండి. నేను ఒక జాడ డ్యూటీ చేసే కాడ ఆ మేడం నాకు మంచిగా చూసుకునేదన్నమాట.
మీ వారు ఏం చేస్తుంటారు?
మా వారు కూడా ఉన్నారు మేడం, ఉన్నారు. అయితే అక్కడ ఆమె నా చిన్న కొడుకు అత్తగారు ఆ మేడంకి మాలిష్ చేయడానికి వచ్చేదన్నమాట.
మీరు ఏం వర్క్ చేస్తారమ్మా?
నేను వంట చేస్తాను.
వంట చేస్తారు. మీ వాళ్ళ అత్తగారు ఏం చేస్తారు?
వాళ్ళ అత్తగారేమో ఇంటింటికి వెళ్ళి ఆ మేడమ్స్కి మసాజు, బ్యూటీ ఏదో చేస్తారండి అది.
బ్యూటీ మాస్ ఓకే.
అయితే వారు చెప్పేవారంట రూమ్లో కూర్చున్నప్పుడు, సల్మా చాలా బాగా పనిచేస్తుంది, మంచి అమ్మాయి, అది ఇది, ఆమెకి ఇద్దరు పిల్లలు, అది ఇది అని ఏదో చెప్పుకుని ఉంటారు. ఆమె టైమింగ్ వేరే, నా టైమింగ్ వేరే. నేను ఎప్పుడు ఆమెను చూడలేదు. నేను నేను ఆమె నన్ను చూడలేదు. ఒకసారి మేడం సడన్గా పొద్దున్నే బయటకు వెళ్ళారు, నన్ను ఇంట్లో ఉండమన్నారు. అయితే ఈమె వచ్చింది మేడంకి మా మసాజ్ చేయడానికి. బెల్ కొడితే నేను తీసాను తలుపు. తీస్తే ఎవరండి మీరు అని అంటే, ఫలానా రత్నాన్ని నేను ఇట్లా ఆ మేడం కోసం వచ్చాను అంటే, వాళ్ళు హిందూసే.
ఓ, వాళ్ళు హిందూసా?
అయితే ఆ, స- ఆ, అరే మీరేనా సల్మా గారు అంటే నేను ఎప్పుడు చూడలేదు, మీ గురించి మేడం చెప్తారు అది ఇది అని చెప్పింది అనమాట. చెప్పిన తర్వాత ఆ రోజు నాది ఫోన్ నెంబర్ తీసుకుంది. తీసుకున్న ఒక టూ డేస్ తర్వాత మా ఇంటికి వచ్చేసింది ఆమె. మా ఆ, కోడలు ఫోన్ ఎత్తింది. ఎత్తితే మా ఆమె ఇంటికి వచ్చేసింది మా ఇంటికి. అంటే నేను మేడం వాళ్ళ ఇంట్లో
మేడం, మీది లవ్ మ్యారేజా? మీరు హిందువు, మీ హస్బెండ్ ముస్లిం కదా?
అలే మేడం, నాకు చిన్నప్పుడు మా అమ్మ పెళ్లి చేసింది మేడం. చేస్తే మా తెలుగు వాళ్ళకి చేస్తే అతను కొంచెం దొంగతనాలు అవి ఇవి చేస్తాడంట. ఆయనేమో రాజమండ్రిలో ఉంటాడు, మేమేమో హైదరాబాద్లో ఉంటాము. అయితే ఆ అమ్మ పెళ్ళిడికి వస్తున్నారు పిల్లలు, పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసింది ఎవరికన్నా అని చెప్పుకునేది అందరికీ. చెప్పుకుంటే మా పెద్దమ్మ కోడలు ఏం చేసిందంటే మా తమ్ముడు ఉన్నాడండి చెయ్య చెయ్యండి అని చెప్పింది.
ఆహా, అంటే మీ ఇంట్లో అంతకు ముందు కూడా ఒక ముస్- హిందూ ముస్లిం పెళ్లి చేసుకున్నారు. అంటే ఈయన ఎందుకు చేసుకున్నారు?
లేదు, లేదు.
ఒక ముస్లిం వ్యక్తిని ఎందుకు చేసుకున్నారండి?
అయితే ఆయన ఏం చేశాడంటే మర్డర్ అది ఏదో చేశాడు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోయాడు అతను.
ఇది ఫస్ట్ ఒక మ్యారేజ్ అయ్యింది మీకు.
ఆ.
ఆ.
అయితే ఆయన జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత మా మామగారు వాళ్ళందరూ చాలా మంచోళ్ళండి. వాళ్ళు అన్నారు మీ అమ్మాయికి ఎవరినైనా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేయండి అన్నారు. అంటే నేను అప్పుడు ముస్లిం వాళ్ళ ఇంట్లో నేను అమ్- అమ్మ వాళ్ళు పనిచేసేవారు మేడం.
Hmm.
అదే ఇంట్లో మేము ఫార్టీ ఇయర్స్ నుంచి ఇప్పుడు కూడా చేస్తున్నాం. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక అబ్బాయిని చూసి మేము చేస్తాంలే అది ఇది అని చెప్పారు. చెప్తే ఈ లోపల మా అమ్మగారికి క్యాన్సర్ వచ్చిందండి.
ఉమ్.
నేను హాస్పిటల్కి వెళ్ళడం చేయడం అయితే మా ఆయన ఏదో మాత్రంకి అమ్మాయికి రెండో పెళ్లి చేస్తారన్నట్టు తెలిసి నాకు హాస్పిటల్లో పరిచయం అయింది మా అమ్మతోటి. అమ్మకి పక్కనే మా పేషెంట్ కూడా ఉన్నారని చెప్పి, అంటే ఏం పేషెంట్ లేరు ఉన్నారని అబద్ధం చెప్పి మా ఆయన మా అమ్మతోటి ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు.
ఓహో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.